నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన మసాలా కర్రీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే పచ్చ పెసర్లతో మంచి రుచికరమైన మసాలా కర్రీ అండి. మామూలుగా మనం పచ్చ పెసర్లతో చాలా రెసిపీస్ చేస్తూ ఉంటామండి. సమ్మర్లో ఇవి వంటికి చలువ చేస్తాయన్నమాట. సో ఈరోజు నేను పచ్చ పెసర్లతో మంచి మసాలా కర్రీని ప్రిపేర్ చేసేసానండి. ఇలా చేసేసుకొని మనం వేడి వేడి అన్నంతో కానీ, రాగి సంగటితో కానీ, రోటి చపాతీతో తింటే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ పచ్చ పెసర్ని శుభ్రంగా కడిగేసేసి ఒక 4 గంటల సేపు నానబెట్టి పెట్టేశానండి. కొంచెం నానిన తర్వాత మనం కర్రీ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేశానండి. ఈ కర్రీని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసేసానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో వీటిని ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని, ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నానండి, తొందరగా అయిపోతుందన్నమాట. మీకు ఇష్టం లేకపోతే గిన్నెలో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత 2 మీడియం సైజులో ఉన్న టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని, ఇంకా ఈ టమాటో ముక్కలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మనం కొంచెం టమాటో, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొంచెం గ్రేవీ లాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అదంతా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఇంకొక నిమిషం ఈ మసాలానంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా మంచి గ్రేవీగా వచ్చే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేగిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ పచ్చ పెసర్లని వేసేసుకోవాలి. రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకొని ఇంకా ఈ పచ్చ పెసర్లని మీడియం ఫ్లేమ్లో ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. మామూలుగా మనం పచ్చ పెసర్లని ముందుగా ఉడికించుకొని మళ్ళీ కర్రీ చేసేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఇలా నానబెట్టిన పచ్చ పెసర్లతోనే డైరెక్ట్గా మనం ఇలా ఈజీగా ఒకేసారి కర్రీని చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా వేగిపోయిందనమాట. మనం నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకోవాలి. నీళ్ళు ఇక్కడైతే నాకు ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు పడ్డాయండి. మరి ఎక్కువ నీళ్లు వేసామంటే కర్రీ అనేది మరి నీళ్ళ నీళ్ళగా వస్తుంది. ఈ క్వాంటిటీకి ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. ఈ కర్రీ మరీ నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగుండదండి, కొంచెం దగ్గరగా ఉంటేనే బాగుంటుంది.
ఇప్పుడు ఇదంతా కూడా మనకు రెడీ అయిపోయిందండి. కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం కర్రీని ఉడికించుకోవాలండి. నానింది కాబట్టి పచ్చపెసర్లు ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే మనకు కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. చూడండి, కర్రీ అనేది మనకు ఈ విధంగా రెడీ అయిపోయింది. మీకు కావాలంటే ఇంకొంచెం లూజ్గా కావాలంటే కూడా చేసేసుకోవచ్చండి, కానీ ఈ కర్రీ ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, పచ్చపెసర్లు కూడా ఉడికిపోయాయి. అంతే అండి, చాలా సింపుల్గా మనం ఒకే పాట్లో ఈ కర్రీని చేసేసుకోవచ్చండి. ముందుగా ఉడకబెట్టుకొని అలా లేకుండా ఇప్పుడు కర్రీ అంతా కూడా రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేస్తున్నానండి. కాబట్టి చూసారు కదా అండి, చాలా హెల్దీ అండి. మనకు పచ్చ పెసర్లు సమ్మర్లో కూడా ఒంటికి చలువ చేస్తుందన్నమాట. వేడి వేడి రైస్లో కానీ రోటీలోకి రాగి సంగటిలోకి చాలా బాగుంటుందండి. కాబట్టి తప్పకుండా మీరు పచ్చ పెసర్లతో ఈ విధంగా ఒకసారి కర్రీ చేసి తిని చూడండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.